ఒకప్పుడు రోహింగ్యాలను ఊచకోత కోసిన మయన్మార్ ఆర్మీ ఇప్పుడు మళ్లీ వారి వెంట పడుతుంది. ప్రత్యర్థి ఆర్మీ దాడులతో బలాన్ని కోల్పోతున్న మయన్మార్ ఆర్మీ రోహింగ్యాలను బలవంతంగా సైన్యంలో చేర్చుకుంటుంది. కొన్నేళ్లుగా పౌరసత్వం లేకుండా శిబిరాల్లోనే మగ్గుతున్న వారికి దాన్ని ఒక సాకుగా చూపించి వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. కొన్నేళ్ల క్రితం మయన్మార్ నుంచి తరిమేసిన రోహింగ్యాలను ఇప్పుడు సైన్యంలోకి తీసుకోవడం సంచలనంగా మారింది. రెండు వేల పన్నెండులో వేల సంఖ్యలో రోహింగ్యాలను రఖైన్ రాష్ట్రం నుంచి తరిమేశారు. దీంతో వారంతా దుర్భరమైన శిబిరాల్లో తలదాచుకోవాల్సి వచ్చింది. రెండు వేల పదిహేడులో సైన్యం క్లియరెన్స్ ఆపరేషన్ చేపట్టి వేలాది మందిని క్రూరంగా హత్య చేయడం, మహిళలపై అత్యాచారాలు, గ్రామాలను తగలబెట్టడంతో దాదాపు ఏడు లక్షల మంది రోహింగ్యాలు పక్కనే ఉన్న బంగ్లాదేశ్కు పారిపోయారు. ఇప్పటికే దాదాపు ఆరు లక్షల మంది బంగ్లాదేశ్లోనే తలదాచుకుంటున్నారు. అయితే వేలాది మంది ముస్లిం రోహింగ్యాలను ఊచకోత కోసిన మయన్మార్ సైన్యం దాదాపు ఏడేళ్ల తర్వాత వారి సాయం కోరుతోంది. రఖైన్ రాష్ట్రంలో నివసిస్తున్న వందలాది మంది రోహింగ్యాలను కొద్ది వారాల కిందట బలవంతంగా సైన్యంలో చేర్చుకున్నారు. ఊచకోత కారణంగా నిర్వాసితులైన దాదాపు లక్షా యాభై వేల మందికి పైగా రోహింగ్యాలు దశాబ్ద కాలంగా ఐడీపీ శిబిరాల్లోనే తలదాచుకుంటున్నారు. మయన్మార్లో ఇప్పటికీ రోహింగ్యాలకు పౌరసత్వాన్ని నిరాకరిస్తున్నారు. బయటి ప్రాంతాల్లో ప్రయాణంపై నిషేధం విధించారు. దీంతో చాలా కాలంగా వారంతా శిబిరాలకి పరిమితమయ్యారు. అయితే ఈ క్యాంపులకు వచ్చిన ఆర్మీ అధికారులు శిబిరంలో తలదాచుకుంటున్న రోహింగ్యా యువకులు సైనిక శిక్షణ తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. క్యాంపుల చుట్టూ తిరుగుతూ యువకులు సైనిక శిక్షణకు వెళ్లాలని ఆదేశించారు. రోహింగ్యాలపై వ్యవహరించిన తీరుపై మయన్మార్ ప్రస్తుతం అంతర్జాతీయ న్యాయస్థానంలో మారణహోమం కింద విచారణను ఎదుర్కొంటోంది. అయితే అదే సైన్యం ఇప్పుడు రోహింగ్యాలను బలవంతంగా నియమించుకోవడం దాని నిస్సహాయతను తెలియజేస్తోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. జాతిపరమైన తిరుగుబాటుదారుల గ్రూప్ అరకాన్ ఆర్మీ ఇటీవల రఖైన్లో భారీ భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది. ఇదే రఖైన్లో డజన్ల కొద్దీ రోహింగ్యాలు సైనిక ఫిరంగులు, వైమానిక బాంబు దాడుల్లో చనిపోయారు. దేశంలోని ఇతర ప్రాంతాల్లోనూ ప్రత్యర్థి దళాల చేతిలో myanmar military భారీ నష్టాలను చవిచూసింది. తూర్పు సరిహద్దున థాయిలాండ్ బోర్డర్లో ఉన్న మైవాడి అనే పట్టణంపైన ఇటీవల సైన్యం నియంత్రణ కోల్పోయింది. భూ ఉపరితల మార్గాల్లో అత్యధికంగా ఈ మార్గం ద్వారానే వాణిజ్యం జరుగుతుంది. ప్రత్యర్థుల దాడులతో మయన్మార్ సైన్యం పెద్ద సంఖ్యలో సైనికులను కోల్పోయింది. మరికొందరు ప్రత్యర్థికి లొంగిపోయారు. దీంతో సైన్యానికి ప్రత్యామ్నాయ మార్గాలు కష్టమయ్యాయి. జనాదరణ లేని పాలన, పాలకుల కోసం ప్రాణాలు పణంగా పెట్టేవారు చాలా తక్కువ మంది ఉండడంతో ఇప్పుడు రోహింగ్యాలను బలవంతంగా సైన్యంలో చేర్చుకుంటున్నారు. మయన్మార్ సైన్యం తగ్గిపోవడంతో మరోసారి తమను లక్ష్యంగా చేసుకున్నారని రోహింగ్యాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే రెండు వేల పన్నెండులో రోహింగ్యాలను తరిమేసినప్పటి నుంచి సిట్వే నగరంలో వారిపై నిషేధం ఉంది. అయితే తాజాగా వారిని సైన్యంలోకి తీసుకున్నాక వారిని అక్కడికి తీసుకెళ్తున్నారు. మరోవైపు మయన్మార్ సైన్యం జాతిపరమైన తిరుగుబాటు గ్రూపు మధ్య మూడేళ్లుగా అంతర్యుద్ధం జరుగుతోంది. దీంతో సైన్యం కొత్త వారిని నియమించుకుంటోంది. రోహింగ్యా యువకులు సైన్యంలోకి రాకపోతే తమ కుటుంబాలకు ముప్పు ఉంటుందని హెచ్చరిస్తున్నారు. దీంతో వారంతా దిక్కుతోచక సైన్యంలో చేరేందుకు సిద్ధమవుతున్నారు. బుల్లెట్లు ఎలా లోడ్ చేయాలి, ఎలా కాల్చాలనే విషయాలను వారికి నేర్పిస్తున్నారు. రెండు వారాల పాటు సైనిక శిక్షణ ఇచ్చిన ఆర్మీ ఆ తర్వాత నేరుగా వారిని యుద్ధానికి పంపుతోంది. రఖైన్లో తిరుగుబాటు గ్రూపుతో జరుగుతున్న యుద్ధంలో రోహింగ్యా యువకులను మయన్మార్ సైన్యం ఉపయోగిస్తోంది. దీంతో తమ ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెలియని పరిస్థితి నెలకొందని ఆ యువకులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు బలవంతంగా తీసుకెళ్లిన రోహింగ్యాలు పిరంగుల దాడిలో చనిపోతున్నారు. సైనిక శిక్షణ ఇచ్చిన తర్వాత రోహింగ్యాలకు సైన్యం రెండు రోజుల విరామం ఇస్తోంది. దీంతో చాలామంది యువకులు యుద్ధానికి భయపడి అజ్ఞాతంలోకి వెళ్లిపోతున్నారు. అయితే అరకాన్ ఆర్మీతో పోరాడేందుకు రోహింగ్యాలను ఉపయోగించుకుంటున్నారన్న వాదనలు మయన్మార్ సైన్యం ఖండించింది. వారిని యుద్ధ భూమిలోకి పంపే ఆలోచన లేదని తెలిపింది. రోహింగ్యాలకు భద్రత కల్పించాలనుకుంటున్నామని, వాళ్ల రక్షణ కోసమే సాయంగా ఉండాలని కోరామని సైనికాధికారులు తెలిపారు. ఫిబ్రవరిలో రోహింగ్యాల శిబిరాలకు వచ్చిన సైన్యం స్థానిక ప్రభుత్వాధికారుల యువకులు నిర్బంధ సైనికులుగా చేరాల్సి ఉంటుందని, సైన్యంలో చేరితే వారికి ఆహారం, వేతనాలతో పాటు పౌరసత్వం కూడా లభిస్తుందని హామీ ఇచ్చారు. ఎన్నో ఏళ్లుగా పౌరసత్వం గురించి ఎదురుచూస్తున్న రోహింగ్యాలకు ఇది ఒక అవకాశంగా మారింది. అయితే నిర్బంధ సైన్యంలో చేర్చుకునేందుకు సైనికులు వచ్చిన సమయంలో పౌరసత్వం హామీని వెనక్కి తీసుకున్నారు. దీంతో చాలామంది రోహింగ్యాలు ఇంతకుముందు యుద్ధంలోకి వెళ్లిన వారి అనుభవాలు తెలుసుకుని అంత రిస్క్ చేసేందుకు ఒప్పుకోవడం లేదు. దేశవ్యాప్తంగా వ్యాపిస్తున్న ప్రజాస్వామ్య విప్లవాన్ని నిరోధించే ప్రయత్నంలో రోహింగ్యాలను సైన్య నిర్బంధంగా వాడుకుంటుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం మయన్మార్లో సైనిక ప్రభుత్వాన్ని కూలదోసి కొత్త వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ప్రత్యర్థి సమూహాలతో కలిసి అరకాన్ ఆర్మీ పోరాడుతోంది. దీంతో వారిని అడ్డుకోవడం కోసం మయన్మార్ ఆర్మీ రోహింగ్యాలను అడ్డుపెట్టుకుంటోంది. ప్రస్తుతం రఖైన్ రాష్ట్రంలో విజయానికి చేరువైన అరకాన్ ఆర్మీ బంగ్లాదేశ్ నుంచి తిరిగి వచ్చిన రోహింగ్యాలకు పౌరసత్వం ఇస్తామని స్పష్టం చేసింది. దీంతో రోహింగ్యాలు ఎవరు తమ వైపు ఉన్నారో తేల్చుకోలేక యుద్ధంలో పాల్గొనాలంటేనే భయపడిపోతున్నారు.